Praise lord. ఒక సామెత నేర్చుకుందామా? సామెతల గ్రంథం 22వ అధ్యాయం 9వ వచనం. దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నొందును. మనకి ఆహారము సమృద్ధిగా ఉండడము, ధనము సమృద్ధిగా ఉండడము, చేతి నిండా మనకు కావలసినవన్నీ దొరకడము చాలా సంతోషమే, చాలా గొప్ప సంగతే. చాలామంది వాటిని బట్టి చాలా అతిశయపడతా ఉంటారు. నాకు చేతి నిండా డబ్బు ఉంది, నా ఇంటి నిండా ఆహారం ఉంది, నాకు ఏ కొదువ లేదు అని చాలాసార్లు అతిశయపడతా ఉంటారు. నీకు ఎంత ఆహారం ఉన్నా, నీకు ఎంత ధనం ఉన్నా, నీకు ఎన్ని ఆస్తిపాస్తులున్నా, నీకు దయాదృష్టి లేకపోతే, నీకు దానగుణం లేకపోతే, నీకు ఇచ్చే మనసు లేకపోతే, నీకు పెట్టే మనసు లేకపోతే నీకు దీవెన రాదు. నువ్వు వాటిని అనుభవించలేవు. నువ్వు ఎంతైనా సంపాదించుకుంటావు, కానీ వాటిని నువ్వు అనుభవించటానికి వీలుండదు. దేవుని దీవెన నీకు ఉండదు. దేవుని దీవెన నీకు రావాలంటే నీలో దయాదృష్టి ఉండాలి. నీకున్నటువంటి దానిలో కొంతైనా ఇతరులకు ఇచ్చే మనసు నీకు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మనసు ఇచ్చే మనసే. మరి నీ జీవితంలో కూడా ఎన్నో కలిగి ఉన్నావు, మంచిదే, ఎన్నో ఉన్నాయి, అవన్నీ నీకు దేవుడే ఇచ్చాడు. ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, ఇళ్ళు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, మిద్దెలు ఉన్నాయి, వస్త్రాలు ఉన్నాయి, ఎన్నెన్నో లోక సంబంధమైన ఈవులు ఉన్నాయి. మరి వాటిలో కొంతైనా నువ్వు ఇతరులకు సహాయం చేయగలుగుతున్నావా? అవసరతలో ఉన్న వారికి చేయూతనిస్తున్నావా? అలా ఇస్తే నువ్వు దీవించబడతావు. అలా ఇవ్వకపోతే నీకు దేవుని దీవెన రాదు.